హాయ్ అండి, నమస్తే. నీ కమల్ని. పత్తి రైతులు చాలా మంది రైతులు అడుగుతున్నారు, అన్న గోడ ఇరిగిపోయి రాలిపోతుందన్నా, లేదంటే అంత మెత్తదనం లేదన్నా, అంత పూతలు బాగా రావట్లేదన్నా, వచ్చినా కానీ నిలబడట్లేదన్నా, ఏం స్ప్రే చేయాలన్నా అని చెప్పి చాలామంది అడగడం జరుగుతుంది. సో అలాంటి సమస్య ఎవరికైతే ఉందో మొదటిగా మీరు ఎంచుకోవాల్సింది బడ్జెట్లో బోరాన్ అనేది ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు, మూడు పంతొమ్మిది అనేది ఎకరానికి కేజీ, మెగ్నీషియం అనేది ఒక కేజీ చొప్పున మూడు కూడా సపరేట్గా కలుపుకొని ఏదన్నా రీజెంట్ లాంటిది కనుక ఒక ఎకరానికి మూడు వందల ఎంఎల్ చొప్పున కలుపుకొని ఈ నాలుగిటిని సపరేట్గా కలుపుకొని మీరు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే త్వరగా మనకి ఈ ప్రాబ్లం నుంచి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. సో ఒకసారి రీజెంట్ వేసుకోండి, మరొకసారి వారం పది రోజుల వ్యవధిలోనే మళ్ళీ రెండవసారి కూడా మీరు ఇదే మందుని, అంటే ఒక రీజెంట్ ప్లేస్లో పోలీస్ వేసుకోండి ఒకసారి. సో ఈ రెండు స్ప్రేలతో మీకు ఆ సమస్యని క్లియర్గా మీరు దూరం చేసే అవకాశం ఉంటుంది, కాపు సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. దాని తర్వాత టాటా కంపెనీ వాళ్ళది సార్థక్ అనేది ఎకరానికి నూట యాభై నుంచి రెండు వందల గ్రాముల చొప్పున సార్థక్, దాంట్లో గనక కూపర్ అనేది ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వేసి కనుక మీరు స్ప్రే చేస్తే ఇమ్మీడియట్గా పూతలు అనేది గనుపు అనేది దగ్గరగా వచ్చి ప్రతి పూత కూడా కాయగా మారే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ కూపరు, సో సార్థక్ అనేది కూడా కాప్ సెట్టింగ్కి ప్రతి పూత రావడానికి ఎక్కువగా ప్రేరేపించడం, వచ్చిన పూతని నిలబెట్టడానికి మంచి కాంబినేషను. దానికి సంబంధించిన రివ్యూలు కూడా చాలా ఉన్నాయి, ఒకసారి గమనించండి. మీకు నచ్చితేనే స్ప్రే చేయండి. దాని తర్వాత కొన్ని ఏరియాల్లో అధికంగా మనకి ఫోన్ మీద కొడితే విపరీతంగా మొత్తం కూడా ఇన్నిన్ని మనకి కుప్పలు కుప్పలుగా మనకి ఫోన్ మీద త్రిప్స్ అనేది పడడం జరుగుతుంది. సో ఆ సమస్య ఎక్కువగా ఉండి కిందకి ఆకు ముడుచుకుపోతుంది, వైరస్ లక్షణాలు కనపడుతున్నాయి అంటే దానికి స్ట్రైకర్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. దాదాపు పదిహేను రోజులు ఇరవై రోజుల వరకు కూడా చాలా బాగుంటుంది. ఈ స్ట్రైకర్లో కనుక మోనోక్రోటోఫాస్ అనేది ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ కనుక కలిపి కొడితే సో మొత్తం కూడా క్లియర్గా అయిపోయి మొక్క అనేది చాలా క్వాలిటీగా ఆకు వెనక బాగాన మొత్తం కూడా కడిగేసినట్టు ఈ స్ట్రైకరు మోనో కాంబినేషన్లో చాలా రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే చిట్యాల దగ్గర ఒక రైతు ఎన్ని మందులు కొట్టినా కానీ క్లియర్ అవ్వలేదు. సో ఒకసారి ఒక నాలుగు ఎకరాలకి చూసి మళ్ళీ అక్కడే నలభై యాభై ఎకరాల వరకు కూడా వాళ్ళ అన్నదమ్ముల మీద అందరూ కూడా స్ప్రే చేసుకున్న పరిస్థితి. సో స్ట్రైకర్ అనేది అంత రిజల్ట్ ఉంటుంది. సో అలా వైరస్ లాగా కానీ ఎక్కువగా ముడుతుంది, సో త్రిప్స్ ఎక్కువగా ఉన్నాయంటే ఈ తెల్లదోమున్నా నల్లున్నా పచ్చదోమున్నా మొత్తం కూడా క్లియర్ చేసేది స్ట్రైకర్ అండ్ మోనోక్రోటోఫాస్. ఈ మూడు స్ప్రేలు కనుక మీరు స్ప్రే చేస్తే మళ్ళీ ఇక్కడ నుంచి కూడా కొత్త ఇగురు పుట్టి మళ్ళీ కూడా మొక్క అనేది మొక్క ఎక్కువ కాపు సెట్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.
వాటి హనుమంతరావు, ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం, జాస్తిపల్లి గ్రామం. కూపర్ కొట్టినాక విపరీతమైన పూత, కాపు సెట్టింగు చాలా బాగుంది.